ఈ రాష్ట్రంలో ఆర్యవైశ్యులపై జరుగుతున్న వరుస దాడులపై స్పందించిన మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు. ఈ సందర్భంగా వెల్లంపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఆర్యవైశ్యులపై దాడులు మితిమీరిపోతున్నాయని, రాష్ట్రంలో ఆర్యవైశ్యులు వ్యాపారం చేయకుండా కూటమి నేతలు అడ్డుపడుతున్నారన్నారు. మొన్న పొదిలిలో అమానుషంగా అవినాష్ మరియు వారి తండ్రిని కొట్టడం, నేడు దర్శిలో గంగదేవరపల్లిలో ఒక డిపో నిర్వహిస్తున్న సత్యనారాయణపై వేధింపులు, దశాబ్దాల కాలంగా నిర్వహిస్తున్న రేషన్ డీలర్ సత్యనారాయణపై వేధింపులు సరైనవి కావన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక సత్యనారాయణ రేషన్ డీలర్షిప్ వదులుకోవాలని కూటమి నేతలు బెదిరించారని, కూటమి ప్రభుత్వం వచ్చాక ఆర్యవైశ్యులు బతకాలంటే భయమేస్తుంది. రేషన్ డీలర్షిప్ ను వదులుకోకపోతే కిడ్నాప్ చేస్తామనే బెదిరింపు బెదిరింపులకు తాళలేక దేవస్థానంలో తలదాచుకున్న రేషన్ డీలర్షిప్ సత్యనారాయణ కూటమి నేతలకు సపోర్ట్ గా వ్యవహరిస్తున్న దర్శి పోలీసులు అన్నారు.
నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఆర్యవైశ్యుల మీద దాడులు తండోపతండాలుగా, వయసులో అనేవాళ్ళు వ్యాపారం చేయడా చేయనీయకుండా, వ్యాపారం చేసే అవకాశం లేకుండా చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి నూకలు చెల్లాయని చెప్పి తెలియపరుస్తున్నాను. మొన్నటికి మొన్న పొదిల్లో ఏదైతే అవినాష్ కానీ వాళ్ళ తండ్రిని కానీ అమానుషంగా పోలీసులు కొట్టడం కానివ్వండి, ఈరోజు దర్శి నియోజకవర్గానికి సంబంధించి గంగ గంగదేవపల్లె దర్శి నియోజకవర్గం సంబంధించి గంగదేవపల్లె గ్రామానికి చెందిన ఎవరైతే మన సత్యనారాయణ అని చెప్పని రేషన్ డీలర్ గత దశాబ్దాలుగా ఈ రేషన్ షాపు నడుపుకుంటున్నాడు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మీరు మీ యొక్క రేషన్ డీలర్షిప్ రిజైన్ చేయండి, అది మేము తీసుకోవాలి అని చెప్పని వాళ్ళ దబాయించడం, ఇతను ఒప్పుకోకపోయేటప్పటికీ అతను కిడ్నాప్ చేయని చెప్పి కిడ్నాప్ చేయాలని చెప్పి టీడీపీ నాయకులు ప్రయత్నం చేయడం అనేది చాలా బాధాకరం. ఈ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఆర్యవైశ్యులు బతకాలంటే కష్టమనిపించే పరిస్థితిలో ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన కనబడుతుంది. ఏమంటే దశాబ్దాలు చేస్తున్న రేషన్ డీలర్ మీకేమంటే అయిపోయాడు, అతను రిజైన్ చేయకపోతే కిడ్నాప్ చేస్తారా? అతను ప్రాణాలు కాపాడుకోవడానికి కాపాడు కాపాడుకోవడానికి దేవాలయంకి వెళ్ళి ఆశ్రయం తీసుకోవాలని పరిస్థితి కనపడుతుంది. అది చూసి పోలీసులు ఇతని మీద ఏదైతే ఇతను కిడ్నాప్ చేస్తున్నట్టు ఏదన్నా ఇతని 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 కంప్లైంట్ ని కేసు కట్టకుండా ఇతని మీద టీడీపీ నాయకులు అక్రమ కేసులు కట్టే విధంగా, అంటే ఆర్యవైశ్యులు ఎవరు వ్యాపారాలు చేయకూడదు, మీరు దేనికి పనికిరానే విధంగా ఈ కూటమి ప్రభుత్వ పరిపాలనకు పనిచేస్తుంది. చంద్రబాబు నాయుడు ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక ఎంతమంది ఆర్యవైశ్యుల మీద దాడులు జరిగినాయని చెప్పడానికి లెక్కలు చెప్పలేనంత విధిగా నడుస్తుంది. రోజుకు ఒక చోట దాడి జరుగుతుంది. అంటే ఆర్యవైశ్యులకి ఈ ఆంధ్ర రాష్ట్రంలో బతికే హక్కు లేదు అసలుకి. ఈ తెలుగుదేశంలో ఉన్న ఆర్యవైశ్య మంత్రి గారు ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, టీడీపీలో ఉన్న ఆర్యవైశ్యులు ఏం చేస్తున్నారు? ఏదో మొన్నేమో అవినాష్ని కొట్టిన తర్వాత ఏదో ఎస్ఐ మీద మేము we are పంపించేసామని చెప్పి చేతులు దులుపుకున్నారు తప్ప ఎస్ఐ మీద ఎక్కడైనా యాక్షన్ తీసుకున్నారా? చంద్రబాబు సీరియస్ అయ్యాడు. ఏ సీరియస్ అయితే ఏం జరిగింది అక్కడ? ఏమన్నా అతని మీద సస్పెండ్ చేయగలిగారు మీరేమన్నా?